శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. ఈరోజు పరమ పవిత్రమైన ఆశ్వీజమాస పౌర్ణమి రోజు. అనగా ఈ రోజుని మనము లక్ష్మీదేవికి చాలా పవిత్రమైన రోజుగా భావిస్తాం. ఎందుకంటే ఈ రోజుకి ఒక ప్రత్యేకత ఉన్నది. ఈరోజు చాలామంది కోజాగిరి వ్రతాన్ని ఆచరిస్తారు. ఇది వ్రతాలలో, లక్ష్మీదేవి వ్రతాలలో అత్యున్నత స్థాయికి సంబంధించిన ఒక వ్రతం. కానీ ఇది చాలా సాధారణ పద్ధతిలో చేయగలిగిన వ్రతం. ఎవరైనా చేయగలుగుతారు. దీనికి ఏ జాతి, మతము, ఏ వర్ణ నియమాలు ఏమీ లేవు. ఈ వ్రతం చేసే పద్ధతి కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. కాబట్టి ఈ october 9న అందరూ కలిసి మీ పిల్లలతో పాటు అందరూ చాలా సంతోషంగా చేసుకోగలిగే ఒక వ్రతం ఇది. ఇప్పుడు ఈ యొక్క వ్రత విధానం ఏమిటి, అందులో ముఖ్యమైన వ్రత కథ వినవలెను. ఆ తరువాత ఏ ముహూర్తంలో మనము ఒక లక్ష్మీదేవి మంత్రాన్ని చెప్పుకోవలెను, ఆ మంత్రము ఏమిటి, ఏ సమయంలో చెప్పుకోవలెను అనేది అంతా మనము ఇప్పుడు విచారించుకుందాం. మీకందరికీ తెలిసిన విధంగానే ఆశ్వయుజ మాసము మనము లలితాదేవికి, దుర్గాదేవికి ఎంత ఇష్టమో పవిత్రమో, అలాగే మహాలక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టము. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున కోజాగిరి వ్రతం చేస్తాం. అలాగే అమావాస్య రోజు మనం దీపావళిని ఆచరిస్తాం. సంవత్సరంలో ఈ రెండు రోజులు చాలా పవిత్రమైనవి, శక్తివంతమైనవి. ఎందుకంటే మనకు ఉన్న సకల బాధలు, దారిద్ర్య బాధలు అన్నీ తొలగిపోయే రోజులు ఇవి. కాబట్టి మీరందరూ ఈ యొక్క కోజాగిరి వ్రతాన్ని ఆచరించి అదృష్టవంతులైతారని మహర్షులంతా కలియుగంలో మానవులకు వచ్చే బాధలన్నింటినీ తొలగింపజేసే వ్రతాల కోసం వాలఖిల్య మహర్షిని కలిసి, స్వామి, ఓ ఋషోత్తమ, ఓ పురుషోత్తమ, లక్ష్మీదేవిని శీఘ్రంగా ప్రసన్నం చేసుకొని మన యొక్క దారిద్ర్య బాధలన్నిటినీ సత్వరంగా తొలగించుకునే ఏవైనా వ్రతాలు ఉంటే అవి మాకు వివరించండి అని వాలఖిల్య మహర్షిని అడుగుతారు. అప్పుడు వాలఖిల్య మహర్షి చాలా ఆలోచించి అప్పుడు ఆయన ఇచ్చిన వ్రతమే కోజాగిరి వ్రతం. దీనిని మామూలుగా కోజాగిరి కోజాగిరి అని చెప్తారు, కానీ ఇది కోజాగరి వ్రతం. అంటే ఈ రాత్రి, ఈ పౌర్ణమి రాత్రి ఎవరైతే మేలుకొని ఉండి లక్ష్మీదేవి గురించి ఎవరైతే తపిస్తారో, ఆలోచిస్తారో మరియు ఈ కోజాగరి వ్రతం యొక్క నియమ నిబంధనలను ఎవరైతే పాటిస్తారో వారికి అమ్మ లక్ష్మీదేవి సత్వరంగా అనుగ్రహిస్తారు. ఈ కోజాగరి వ్రతం నియమ నిబంధనలు వివరిస్తూ వాలికిల్య మహర్షి ఒక కథను కూడా చెబుతారు. ఆ కథ ఈ విధంగా ఉంది. ఇదే మనము ఈ రోజు రాత్రి కూడా వినవలసిన కథ. పూర్వం మగధ దేశంలో దేవదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఈయన సద్బ్రాహ్మణుడు. అలాగే మరికొన్ని కథనాల ప్రకారం ఈయన పేరు వలితుడు అని కూడా అంటారు. పేరు ఏదైతే అనేమి, ఇప్పుడు మనకు కథ ముఖ్యము. ఈ దేవదత్తుడు బ్రాహ్మణుడే మరియు సద్బ్రాహ్మణుడు అయినప్పటికీ కటిక పేదవాడు. ఈయనకు ఇంకొక సమస్య కూడా ఉంది. ఆయన భార్య పరమగయ్యాళి. ఆమె పేరు చండి అని కొన్ని పురాణాల్లోనూ మరికొన్ని పురాణాలలో ఏ పేరు కూడా ఇవ్వలేదు మనకి. ఈ భార్యామణి తనకు బంగారము లేదంటే వస్త్రాలు, మంచి మంచి చీరలు కొనివ్వడం లేదని ఆయన్ని ఎప్పుడూ సూటిపోటి మాటలతో అతన్ని ఇబ్బంది పెట్టేది. మరియు ఆయన మాటలను ఎప్పుడు కూడా ధిక్కరిస్తూనే ఉండేది. అంటే మనం ఒకటి చెప్తే వాళ్ళు ఇంకొకటి చేస్తారు. అలా ఈ దేవదత్తుడు ఏమి చెప్పినా దానికి వ్యతిరేకంగానే ఆ చండీ అనే ఆవిడ అన్ని వ్యతిరేకంగా చేస్తూనే ఉండేది. తన భార్య పెట్టే ఈ బాధలన్నీ భరిస్తూనే ఓపిగ్గా భరిస్తూ భరిస్తూ చివరికి ఒక స్థాయికి వచ్చేసాడు ఆయన. అలా ఈవిడ గురించి ఆలోచిస్తూ తన స్వగ్రామమైన ఊరి బయట ఆయన దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చున్నాడు. అప్పుడు ఒక మహర్షి ఆయన యొక్క బాధాక్రాంతమైన ముఖాన్ని చూసి, ఏమి బాలా, నువ్వు ఎందుకు ఇలా దిగాలుగా ఉన్నావు అని ప్రశ్నించగా, అప్పుడు దేవదత్తుడు అతని యొక్క కష్టాలన్నీ చెప్పుకొచ్చాడు. అప్పుడు మహర్షి ఈ మొత్తం వృత్తాంతమంతా విని ఆయనకి ఒక సలహా ఇవ్వజూశాడు. అప్పుడు మహర్షి ఇలా చెప్పారు, నువ్వు ఏ పని చేయించుకోవాలంటే దానికి వ్యతిరేకంగా పని చేయమని నీ భార్యకు చెప్పు. అప్పుడు ఆమె నీకు అనుకూలంగా పనిచేస్తుంది. ఆ మహర్షి వాక్యము అతనికి ఒక నూతన ఉత్తేజాన్ని ఇచ్చింది. అప్పటి నుంచి దేవదత్తుడు తన భార్యతో అతను ఏమి చేయాలనుకుంటున్నాడో దానికి కొద్దిగా వ్యతిరేకంగా మాట మార్చుకొని ఆమెకు చెప్పి, ఆ తర్వాత ఆ చండి అనే ఆవిడ ఈయన యొక్క విషయాలని వ్యతిరేకంగా చేస్తుంది కాబట్టి అప్పుడు ఆయన ఏదైతే చేయాలనుకుంటున్నారో అందుకు అనుకూలంగా ప్రవర్తించడం జరిగిపోతా ఉంది. ఆ విధంగా ఇప్పుడు అతనికి ఉన్న అతిపెద్ద కష్టమైన ఈ యొక్క భార్య అవిధేయతను ఆయన అధిగమించసాగాడు. ఇలా జరుగుతూ ఉండగా ఈ దేవదత్తుడి వారి యొక్క తండ్రి గారి ఆబ్దికం వచ్చేసింది. చండీ యొక్క అవిధేయత వల్ల ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఆయన ప్రశాంతంగా తన తండ్రి యొక్క ఆబ్దికాన్ని చేసిందే లేదు. ఈసారి కూడా ఇలాగే అవుతుందేమో అని ఆయన ఆలోచించి దానికి తగ్గట్టుగా ఆవిడతో ఇలా చెప్తాడు. ఈసారి కూడా నేను మా తండ్రి గారి ఆబ్దికం చేయకూడదు అనుకుంటున్నాను, ఎందుకు చేయవలే, ఏం ఫలితం వస్తుంది అని ఆయన కొద్దిగా వ్యతిరేక ధోరణిలోనే ఆ చండికి చెబుతారు. అప్పుడు ఆయన భార్య అయిన చండి, ఇది ఎలా మనము మన యొక్క పద్ధతులను ఎలా వదులుకుంటాము, మనం ఖచ్చితంగా ఈసారి ఆబ్దికాన్ని నియమ నిబంధనలతో చేసుకోవాలి అని చెప్పి అతను నేను ఖచ్చితంగా చేస్తాను, రేపు మడితోనే ఈ యొక్క ఆబ్దికంకి కావాల్సిన వంటలు అన్ని నేను సిద్ధం చేస్తాను, మీరు భోక్తలను పిలవండి అని తిరుగు చెబుతుంది. అప్పుడు దేవదత్తుడి యొక్క ఆనందానికి అవధులు లేవు. ఆయన చాలా అమితమైన ఆనందంతో ఇక ఈసారి మా యొక్క తండ్రి యొక్క ఆబ్దికం నేను బాగా చక్కగా చేసుకుంటానని చెప్పి చాలా మంది భోక్తలను పిలుస్తారు. ఈ ఆబ్దిక కార్యక్రమం అంతా చాలా సజావుగా జరుగుతుంది. ఆయన ఇంకా ఈ ఆబ్దికం అంతా అయిపోయేటప్పటికీ ఆయన ఎంత ఆనందం అంటే అంత ఆనందంగా ఉంటాడు. ఈ అమిత ఆనందంలో మహర్షి చెప్పిన మాటను ఆయన మర్చిపోతాడు. అప్పుడు చండి, ఈ యొక్క పిండాలను నువ్వు గంగలో కలిపిరా అని చెప్పి ఆమెకి పురమాయిస్తాడు. అప్పుడు ఆమె మాత్రం ఇవి నేను గంగలో కలపను, కాలువల్లో పడేస్తానని తన యొక్క పెరట్లో ఉండే కాలువలో పడేస్తాడు. అప్పటిదాకా చేసిన అంత పవిత్రంగా చేసిన ఆబ్దిక యొక్క మొత్తం ఫలితమంతా బూడిదలో పోసిన పన్నీరుగా మారిపోతుంది. అప్పుడు దేవదత్తుడు ఎంతో ఎంతో కుమిలిపోతాడు. ఏమి ఈ నా యొక్క దురదృష్టము, నేను ఇవంతా మంచిగా చేసి ఈ చివరిలో చేయాల్సిన కార్యక్రమము చాలా తప్పుగా చేశానే అని ఎంతో మదన పడతాడు. ఇలా ఆమెతో విసుగు చెంది మరియు మనసు విరక్తితో నిండిపోయి ఆయన ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి నిశ్చయించుకొని ఒక కమండలము మరియు ఒక చాప మరియు ఒక ఉత్తరీయము తీసుకొని ఇక బయటికి కదులుతాడు. అలా ఆయన వారి యొక్క గ్రామముకు చుట్టుపక్కల ఉండే అడవిలోకి వెళ్ళిపోతారు. అలా కొద్ది కాలం తర్వాత ఆశ్వీజ పౌర్ణమి రానే వచ్చింది. ఆ సమయంలో ఆ దేవదత్తుడు ఆ అడవిలోనే ఉన్న ఒక తటాకము దగ్గర బాధగా కూర్చొని ఉంటాడు. అప్పుడు సరాసరి రాత్రి సమయమైంది. ఆశ్వీజ పౌర్ణమి, పౌర్ణమి చంద్రుడు బాగా చల్లగా తన యొక్క 16 కళల అమృత వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారు.
ఆ సమయంలో ముగ్గురు అప్సరసలు ఆ తటాకము దగ్గరికి రానే వచ్చారు. ఈ అప్సరసలు కూడా ఈ యొక్క కోజాగిరి వ్రతాన్ని ఆచరించేవారు కాబట్టి వారు నియమ నిబంధనలతో ఆ తటాకములో స్నానము ఆచరించి అప్పుడే ఇక అక్కడ ఒడ్డులో కూర్చుని పచ్చీస్ ఆడడానికి సన్నద్ధులవుతూ ఉంటారు. ఇందుకు వారు పాచికలు లేదా గవ్వలను సిద్ధం చేసుకుంటారు. కానీ అప్పుడే ఒక సమస్య వచ్చింది. ఈ పచ్చీస్ ఆడటానికి వాళ్ళకి నలుగురు కావాలి, కానీ వారు ముగ్గురే ఉంటారు. అప్పుడు వారు ఎవరైనా ఉన్నారా మనతో కలిసి ఆడటానికి అని కొద్దిగా ఇటుగా అటుగా చూస్తూ ఉంటారు. అప్పుడు మన దేవదత్తుల వారు అక్కడే దిగాలుగా కూర్చుని ఉంటారు. ఆయనకి అన్ని శాస్త్రాలలోనూ చాలా పట్టు ఉంది. అప్పుడు ఆయన్ని ఆ అప్సరసలు అడగగా ఆయన ఏమని చెప్తారంటే, ఇది నేను ఆడకూడదు, ఇది నా ధర్మానికి విరుద్ధము అని ఆయన చెప్తారు. కానీ అప్పుడు అప్సరసలు ఆయనకి ఏం చెప్తారంటే, ఈరోజు కోజాగిరి వ్రతం చేసే ఆశ్వీజ పౌర్ణమి, ఈరోజు నియమం ప్రకారము ప్రతి ఒక్కరూ ఈ పచ్చీసు లేదా ఈ పాచికలు లేదా గవ్వలు ఆడుకొనవలెను మరియు రాత్రంతా జాగరూకంతో మేలుకొని ఉండవలెను అని చెప్తారు. అప్పుడు వారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఆయన కూడా అందులో చేరుతాడు. కానీ చేరే ముందు ఆయన చెప్తాడు, అతని దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు, నా దగ్గర ఎటువంటి ధనము లేదు, నా దగ్గర ఉన్నదంతా ఈ చాప, ఈ యొక్క మరిచెంబు లేదా కమండలము మరియు ఈ ఉత్తరీయము, ఇవే నా యొక్క ఆస్తి, నేను ఈ వస్తువులని నేను పందానికి పెడతాను అంటే అప్పుడు వారు సంతోషంగా అంగీకరిస్తారు. ఆ విధంగా ఇక వారు ఆడడం మొదలు పెడతారు. అప్పుడు దేవదత్తుడు ఒక్కొక్కటిగా తన యొక్క వస్తువులన్నీ చేజారుస్తూ ఉంటారు. అంటే మొదటగా ఆయన యొక్క ఉత్తరీయము పందెం పెడితే ఉత్తరీయం వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అతని యొక్క మరిచెంబు పెడతాడు. ఆ మరిచెంబు కూడా పందెంలో ఆయన ఓడిపోతాడు. ఇక ఆ తరువాత అతనికి ఉన్న వస్త్రాలు కూడా చేజార్చుకుంటాడు. ఇక మిగిలినదంతా అతని యొక్క యజ్ఞోపవేతం అంటే గాయత్రి, అతని యొక్క బ్రాహ్మణ తత్వం మరియు బ్రహ్మత్వం. ఈ యొక్క గాయత్రిని కూడా ఆయన పంద్యానికి పెడతాడు. ఈ బ్రాహ్మణ సంప్రదాయంలో వారు యజ్ఞోపవేతానికి ఎంతో విలువ ఇస్తారు. అటువంటి బ్రాహ్మణ తత్వం కలిగిన ఈ యొక్క యజ్ఞోపవేతాన్ని కూడా ఆయన పందెం పెట్టి ఇక ఓడిపోతాడేమో అని అప్పుడే అప్పుడే విహరిస్తున్న మన లక్ష్మీ విష్ణువులు, లక్ష్మీ నారాయణులు ఇదంతా చోద్యంగా చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మీదేవి, మహాలక్ష్మీదేవి ఇది చూసి ఊరుకుండలేక అతనికి అనుగ్రహాన్ని ఇవ్వజూస్తుంది. అలా అప్పుడే అదే తరుణంలో అతనికి ఆ పాచికలు అంతా అతనికి అనుకూలంగా మారిపోతాయి. అలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆయన గెలుస్తూ పోతాడు. అంటే ఆ అప్సరసల దగ్గర ఉండే నగలు, ధనము, ఆ తర్వాత ఒక దశలో వారికి వారే ఇతనికి లొంగిపోతారు. ఈ యొక్క పందెంలో 4 గంటలు అవుతుంది. ఇక ఐదో గడియ మొదలయ్యేసరికి మొత్తం ఈ పందెమంతా మన దేవదత్తులు గారే గెలుస్తారు. ఆ లక్ష్మీదేవి, విష్ణుదేవులు ఈ మొత్తం కార్యక్రమాన్ని అంతా చూస్తూ వారు ప్రసన్నం చెంది ఈ యొక్క దేవదత్తుడికి ఇవ్వవలసిన ఎన్నో ధనము మరియు అనుగ్రహం అంతా చాలా పుష్కలంగా ఇచ్చారు. అప్పుడు మన దేవదత్తులు వారు రాత్రికి రాత్రే ఒక కుబేరుడిలాగా అయిపోతారు. అలా 5 గంటల తర్వాత ఆయన తన యొక్క సంధ్యావందనాన్ని ఆచరించి ఈ ముగ్గురు అప్సరసులతో పాటు తనకు సంభవించిన ఈ యొక్క ధనపు రాసులను అన్నిటినీ తీసుకొని ఆయన మళ్ళీ స్వగ్రామానికి విచ్చేస్తారు. అప్పుడు ఆయన్ని చూసి అందరూ ఆశ్చర్యచకితులవుతారు. అరే, ఇంతలోనే ఈయనకి ఇంత ఐశ్వర్యం ఎలా వచ్చింది అని అందరూ ఆశ్చర్యచకితులవుతారు. అతను తన ఇంటికి రాగా అప్పుడు ఆ చండి అంటే అతని యొక్క గయ్యాలి భార్య కూడా అతన్ని మన్నించమని ఆయన కాళ్ళ వేళ్ళ పడుతుంది. అప్పటి నుంచి ఈ దేవదత్తుడికి ఇంట్లోనూ సౌఖ్యంగా ఉంటుంది ఆ చండి అనే భార్య, మరియు బయట కూడా అతనికి ఎంతో గౌరవ మర్యాదలు దక్కుతాయి. ఇలా ఒక్క రాత్రిలో ఈయన మన దేవదత్తుడి యొక్క జీవితమే మారిపోయింది. కాబట్టి మనలో కూడా ఎవరికైనాను ఏ బాధలు ఉన్నను అమ్మ లక్ష్మీదేవికి ఈ రాత్రి వివరించండి. అప్పుడు మీ యొక్క జీవితం ఇలాగే మారిపోతుంది. మీకు అష్టైశ్వర్యాలు వచ్చి మీ యొక్క జీవితం సుగమం అవుతుంది అని వాలఖిల్య మహర్షి ఈ యొక్క అతని దగ్గరికి వచ్చి అడిగిన మహర్షులందరికీ చెప్పి ఈ యొక్క వ్రత విధానాలు అన్నీ ఆయన వివరిస్తారు. ఈ పౌర్ణమి రాత్రిలో మీరు చంద్రుడు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు, అనగా ఆ చంద్ర మహానుభావుడి యొక్క 16 కళలు పుష్కలంగా ఉన్న సమయంలో మీరు ఆవు పాలతో కానీ లేదా బర్రె పాలు కానీ తీసుకుని లక్ష్మీదేవికి అభిషేకించి, లేదా మీ ఇంటిలో శివలింగం ఉన్నను ఆ శివలింగానికి కూడా అభిషేకం చేసి ఆ పాలలో చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని చూస్తే అమ్మ లక్ష్మీదేవి ఎంతో సంతోషపడుతుంది. ఈ 12 నిమిషాల సమయం మాత్రమే ఉంటుంది.
మీరు ఈ యొక్క చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని చూడడం అనేది ఆ 12 నిమిషాలలోనే ముగింపు చేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక చెప్పిన ఈ కథను కూడా మొత్తం సావధానంగా విని ఆ తర్వాత పచ్చీసు కానీ గవ్వలాట కానీ పాచికలతో కానీ ఈ రాత్రంతా గడుపుతూనే ఉండండి. ముఖ్యంగా ఈ రోజంతా జాగరణ ఆచరించవలను. అనగా ప్రాతకాలంలో 5 గంటల వరకు మనము మేలుకొనే ఉండవలెను. ఆ తరువాత ఈ 12 నిమిషాలు ఏదైతే చంద్రుడి యొక్క ఉచ్చ స్థాయి ఏదైతే ఉంటుందో ఆ సమయంలో మనము ఒక మంత్రం చెప్పుకొనవలెను. ఆ మంత్రం ఏమనగా, చంద్రదేవుణ్ణి పాలల్లో చూస్తూ ఈ యొక్క శ్రీ సూక్తపు శ్లోకాన్ని ఒక్కసారైనా చదువుకోండి. సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. కాబట్టి మీరు ఈ యొక్క అమ్మ లక్ష్మీ అమ్మవారి యొక్క ఈ శక్తివంతమైన మంత్రాన్ని ఒక్కసారైనా తలుచుకోండి. అప్పుడు అమ్మ త్వరగా మిమ్మల్ని అనుగ్రహిస్తారు.